అందరికీ నమస్కారం. తులసి తెలుగు ఛానల్కి స్వాగతం. మనకి జ్ఞాపక శక్తికి, చదువుకి, జ్ఞానానికి చదువుల తల్లి సరస్వతీదేవి, మేధస్సుకి మేధా దక్షిణమూర్తి అంటే శివుడు, హయగ్రీవుడు. సర్వ విద్యలకు ఆధారం హయగ్రీవుడు. విద్యకి అధిపతి హయగ్రీవుడు. సాధారణంగా కష్టాలతో సతమతమైపోతున్న వారిని పలకరించినప్పుడు ఇక ఆ భగవంతుడే చల్లగా చూడాలి అని అంటూ ఉంటారు. అలా తన భక్తులను చల్లగా చూడడం కోసమే శ్రీ మహావిష్ణువు అనేక అవతారాలను ధరించాడు. అలాంటి అవతారాలలో హయగ్రీవ అవతారం కూడా ఒకటి. అసలు హయగ్రీవుడు ఎవరో తెలుసుకోవాలంటే దేవీ భాగవతంలోని ఈ కథని మనం తెలుసుకుందాం. పూర్వకాలంలో హయగ్రీవుడనే రాక్షసుడు ఉండేవాడు. హయము అంటే గుర్రం, గ్రీవం అంటే కంఠం. శరీరం అంతా మామూలుగానే ఉంటుంది. మెడ తల మొత్తం గుర్రంలాగా ఉంటుంది. ఈ హయగ్రీవుడనే రాక్షసుడు బ్రహ్మదేవుడి కోసం గొప్ప తపస్సును చేస్తాడు. బ్రహ్మదేవుడు ప్రత్యక్షమై ఏం వరం కావాలో కోరుకోమని అడగగా రాక్షసులు మొట్టమొదటిగా అడిగే కోరిక ఏంటి? నాకు మరణం ఉండకూడదు అని. అదే కోరికను హయగ్రీవుడు కోరుకుంటాడు. అప్పుడు బ్రహ్మ మరణం లేకుండా ఉండే కోరికను కాకుండా ఇంకో కోరికను కోరుకోమని అంటాడు బ్రహ్మ. అప్పుడు హయగ్రీవుడు, అయితే ఇప్పుడు నేను అడిగే వరాన్ని మాత్రం ఖచ్చితంగా తీర్చాలి అని అడిగి, నేను హయగ్రీవుడిని కనుక నన్ను చంపేవాడు కూడా హయగ్రీవుడే అయి ఉండాలి, అంటే నాలాగే ఉండేవాడే ఉండాలి, వేరే ఎవరు కూడా నన్ను చంపకూడదు. హయగ్రీవుణ్ణి చంపేవాడు గుర్రం తలతోటే హయగ్రీవుడిగా ఉండాలి, వాళ్ళ చేతిలోనే నేను చావాలి అని వరం కోరుతాడు. ఆ చంపే హయగ్రీవుడు కూడా త్రిమూర్తులైన బ్రహ్మ, శివుడు, విష్ణువులలో ఒకరై ఉండాలి. బ్రహ్మదేవుడు వరాలు మాత్రమే ఇస్తాడు కనుక శత్రునాశనానికి శివుడు, విష్ణువులలో ఎవరో ఒకరు హయగ్రీవుడైతేనే ఆ హయగ్రీవుడి చేతిలోనే నాకు మరణం ఉండాలని వరాన్ని కోరుకుంటాడు. అందుకు బ్రహ్మదేవుడు తదాస్తు అని అంతర్ధానమయ్యాడు. విష్ణుమూర్తి 10,000 సంవత్సరాల పాటు రాక్షసులతో యుద్ధం చేసి అలసిపోయి ఆ యుద్ధరంగంలోనే తన ధనస్సు మీద, అంటే ధనస్సు పైభాగానికి కొమ్ములా ఉంటుందిగా, దాన్ని కంఠం కింద పెట్టుకొని యుద్ధరంగంలోనే నిద్రపోయాడంట. ఆ ధనస్సు పేరు సారంగము. ఆ ధనస్సుకి కూడా ఒక కథ ఉంది. పూర్వకాలంలో కృతయుగ ప్రారంభ సమయంలో కండుడనే మహర్షి ఘోర తపస్సును చేశాడు. ఆ మహర్షి తపస్సు చేస్తూ ఉంటే తన చుట్టూ పుట్టలు కట్టాయి. ఆ పుట్ట మీద ఒక వెదురు మొక్క మొలిచి ఆ వెదురుగడ బ్రహ్మలోకం దాకా పెరిగిందంట. బ్రహ్మదేవుడు విశ్వకర్మను పిలిచి ముని తపస్సు చేస్తుంటే పుట్ట మీద వచ్చినటువంటి ఈ వెదురుకర్రను తీసుకొని ఏదైనా తయారు చేయమని చెప్పాడంట బ్రహ్మదేవుడు.
విశ్వకర్మ వెదురుగడను రెండుగా చీల్చి ఒక వెదురు ముక్కతో ఒక ధనస్సును తయారు చేశాడు. ఇంకో వెదురు ముక్కతో ఇంకో ధనస్సును తయారు చేశాడు. మొదటి ధనుసును శివుడికిచ్చాడు. శివుడు ఆ ధనుసును స్వీకరించాడు. ఆ ధనుసు పేరు పినాకము. పినాకము అనే ధనుసును పట్టుకున్నాడు కనుక శివుణ్ణి పినాకపాణి అంటారు. రెండవ ధనుసును విష్ణుమూర్తికిచ్చాడు విశ్వకర్మ. ఆ ధనుసు పేరు సారంగము. సారంగం అనే ధనుసును పట్టుకున్నాడు కనుక విష్ణుమూర్తిని సారంగపాణి అంటారు. ఈ రెండు ధనుసులు అంటే పినాకపాణి, సారంగము ధనుసులను తయారు చేశాక ఆ వెదురుగడ ఇంకా కొంచెం మిగిలిపోతుంది. దానితో ఇంకో ధనుసును కూడా తయారు చేశారు. ఆ ధనుసు పేరు గాండీవం. ఆ గాండీవం అర్జునుడి చేతిలో ఉంటుంది. ఇలా విశ్వకర్మ తయారు చేసిన సారంగపాణి ధనుసును పట్టుకొని దాని మీద తలపెట్టి విష్ణుమూర్తి నిద్రపోయాడు. అలా కొన్ని సంవత్సరాలు గడిచాయి. దేవతలందరూ కలిసి యాగం చేయాలని అందుకు త్రిమూర్తుల అనుమతి తీసుకొని బ్రహ్మ, శివుడి అనుమతి తీసుకొని విష్ణుమూర్తి అనుమతి కోసం విష్ణుమూర్తి దగ్గరికి వెళ్తే విష్ణుమూర్తి నిద్రపోతున్నాడు. లేపితే శపిస్తాడని ఎవరు నిద్ర లేపాలని చూస్తే అందుకు ఎవరు సిద్ధంగా లేరు. అందుకు బ్రహ్మదేవుడు వమ్రి అనే జీవిని సృష్టిస్తాడు. వమ్రి అంటే చెదపురుగు అని అర్థం. ఆ చెదపురుగును బ్రహ్మ సృష్టించి ఆ పురుగుతో ఇలా అంటాడు. విష్ణుమూర్తి సారంగపాణి అనే ధనుసుకి తన తల ఆంచి నిద్రపోయాడు కదా, ఆ ధనుసు తాడును నువ్వు వెళ్ళి కొరుకు. అప్పుడు ధనుసు పైకని లేస్తే విష్ణుమూర్తి నిద్రలేస్తాడు అని బ్రహ్మదేవుడు వమ్రికి అంటే చెదపురుగుకు చెప్తాడు. అప్పుడు ఆ చెదపురుగు ఇలా అంటుంది, నేను అలా చేస్తే విష్ణుమూర్తి నన్ను శపిస్తాడేమోనని చెప్తుంది. అప్పుడు బ్రహ్మ, విష్ణుమూర్తి నిన్ను ఏం శపించడు, నేను నీకు వరాన్నిస్తాను. నువ్వు ఎవరింట్లో దరిద్రం పడుతుందో, ఏ ఇంట్లో అయితే దరిద్రదేవత ప్రవేశిస్తుందో ఆ ఇంట్లో నువ్వే ఉంటావు. యజ్ఞయాగాలు చేసేటప్పుడు యజ్ఞగుండంలో వేయగా బయటపడినవన్నీ కూడా నీకే వస్తాయని వరం ఇస్తాడు బ్రహ్మదేవుడు. వమ్రి అంటే చెదపురుగు. ఈ చెదపురుగు ఏ ఇంట్లో అయితే ఉంటుందో ఆ ఇంటికి దరిద్రం పట్టినట్లేనని అర్థం. అందుకే ఇంట్లోకి చెదపురుగులు రాకుండా జాగ్రత్త తీసుకోవాలి. ఈ చెదపురుగు వెళ్ళి సారంగపాణి అనే ధనుసుకి ఉన్న తోలుతో తయారు చేసిన తాడును కొరుకుతుంది. ధనుసును బిగించి కడతారు కనుక ఈ వమ్రి అంటే చెదపురుగు తాడును కొరికేసరికి తాడు తెగి ధనుసు ఒక్కసారిగా పైకి లేచింది. దానితో విష్ణుమూర్తి తల మొండం నుండి వేరయి తల ఎగిరిపోయింది. విష్ణుమూర్తి మొండం మాత్రమే అక్కడ ఉంటుంది. అది చూసిన వాళ్ళంతా భయపడిపోతారు. అప్పుడు ఆదిపరాశక్తి వచ్చి హయగ్రీవుడు అనే రాక్షసుని సంహరించడానికి విష్ణుమూర్తి తాను హయగ్రీవుడిగా మారే సమయం వచ్చింది. ఇక్కడికి దగ్గరలో గుర్రం ఒకటి ఉంది. ఆ గుర్రం తల తీసుకువచ్చి విష్ణుమూర్తి మొండానికి పెట్టండి అని చెబుతుంది. దేవతలందరూ వెళ్ళి గుర్రాన్ని తీసుకువచ్చి ఆ గుర్రం తలని విష్ణుమూర్తి మొండానికి పెట్టారు. ఇలా గుర్రం తలని విష్ణుమూర్తికి పెట్టడం వలన విష్ణుమూర్తి హయగ్రీవుడయ్యాడు. అప్పుడు విష్ణుమూర్తి తాను హయగ్రీవుడయి హయగ్రీవుడు అనే రాక్షసుని చంపుతాడు. విష్ణుమూర్తి తాను హయగ్రీవుడయి వేదాలను కాపాడాడు కనుక సకల విద్యలకు అధినాయకుడయ్యాడు.
అమ్మవారితో సహా దేవాది దేవతలు తమ జ్ఞానాన్ని, శక్తి సామర్థ్యాలను గుర్రం తలగల శ్రీ మహావిష్ణువుకు దారపోశారు. ఈ కారణంగానే హయగ్రీవ స్వామి విద్యలకి అధిపతిగా, జ్ఞానప్రదాతగా పూజలు అందుకుంటున్నాడు. తన అవతార కార్యాన్ని నెరవేర్చిన స్వామి లక్ష్మీ సమేతుడై దేవతలకు దర్శనమిచ్చాడు. స్వామివారు ఈ అవతారాన్ని ధరించిన రోజు శ్రావణ పౌర్ణమి. ఈ రోజున లక్ష్మీ సమేత హయగ్రీవ స్వామిని పూజించడం వలన విద్య, విజ్ఞానం లభిస్తాయని మన పురాణాలు చెబుతున్నాయి. అసుర సంహారం అనంతరం స్వామివారిని లక్ష్మీదేవి శాంతింపజేస్తుంది. నారాయణుడు హయగ్రీవుడుగా అవతరించిన ఈ రోజున ఎవరైతే లక్ష్మీ సమేతుడైన హయగ్రీవుణ్ణి ఆరాధిస్తారో వాళ్ళకి జ్ఞానసిద్ధి కలిగి విద్యయందు రాణిస్తారని, విజయంతో పాటుగా సంపదలను పొందుతారని సాక్షాత్తు జగజ్జనని అయిన పార్వతీదేవి పలుకుతుంది.